ఈరోజు మాడుగుల మండలంలో మాడుగుల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టి బొమ్మను తగిలివేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా కానీ మాకు ఇంకా పోయినసారి 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఈసారి గతానికి ఈసారి చూసుకుంటే ఇప్పుడు 8,800 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా పెండింగ్లో ఉంది. ఈ ప్రభుత్వానికి నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇప్పుడు వెంటనే విడుదల చేయకపోతే మేము ఇది మా హక్కు, మేము ఎంతవరకైనా సరే ఎన్ని ధర్నాలు చేసైనా సరే మా హక్కు మేము తెచ్చుకుంటాం. ఏరి కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం రామరాజ్యం అనుకున్నాం, కానీ ఇది మాత్రం రావణ రాజ్యం అయిపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని రాజకీయ నాయకులు వచ్చినా కానీ ఎన్ని పార్టీలు వచ్చినా కానీ విద్యార్థులకు మాత్రం ఏ సహాయం చేయలేదు, ఏ పథకం పెట్టలేదు. అందుకోసం ఇప్పుడు ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే, ప్రభుత్వం విద్యార్థి పక్షాన నిలబడి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని చెప్తున్నాం. ఏరి కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఇది ఎందుకు తెచ్చుకున్నామంటే విద్యార్థులకు న్యాయం జరుగుతుందని మరియు విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయని ఏరి కోరి తెచ్చుకున్న తెలంగాణ. బంగారు తెలంగాణ అంటారు కానీ ఇది మాత్రం బూడిద తెలంగాణ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే విద్యార్థులకు రాష్ట్రం కానీ దేశం కానీ ఏదైనా సరే డెవలప్ అయ్యేదంటే విద్యారంగంతోనే. ఈ విద్యారంగానికి ఇంకా విద్యా ఎడ్యుకేషన్ మినిస్టర్ పెట్టలేదంటే ఇది ఇంకా చాలా చిగ్గుచేటు తెలంగాణ రాష్ట్రంలో. విద్యార్థులారా ఒకసారి గమనించండి, ఇవి ఏదైతే 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే పెండింగ్ ఉందో ఇది మన హక్కు. మనం ఎంతవరకైనా సరే ఎన్ని ధర్నాలు చేసైనా సరే మన హక్కు మనం తీసుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయబడుతుంది. ఈ కార్యక్రమంకి ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారం.